మీరేం చేస్తారు? జాబ్ చేస్తారా? ఆ లేదండి, హౌస్ వైఫ్. ఓ హౌస్ వైఫా అని సింపుల్గా తీసేస్తూ ఉంటారు కదా. ఇద్దరు పిల్లలతో ఒక హౌస్ వైఫ్ లైఫ్ ఎలా ఉంటుంది అని ఒక షార్ట్గా ఈ వీడియోలో మొత్తం చూపిస్తాను. ఇది కేవలం నాది మాత్రమే కాదు, ఇంట్లో పనిచేసే హౌస్ వైఫ్స్ అందరికీ కూడా ఈ వీడియో డెడికేషన్. ఫైవ్ థర్టీ నుంచి సిక్స్ లోపు నేను లేస్తాను. లేచిన వెంటనే ముందుగా నేను చేసే పని బయటకు వచ్చేసి మొత్తం కడిగేసి వాటర్ ఇలా పైపుతో మొత్తం కడిగేస్తానన్నమాట. సో కడిగిన తర్వాత చక్కగా ముగ్గు పెడతాను. సో ఈ ఈ వీడియో చూసుకుంటూ ఒక విషయం చెప్తాను. సో ఎవరైనా సరే ఈ వీడియో చూసే పిల్లలు ఎవరైనా యంగ్ లేడీస్ కనుక ఉన్నట్లయితే ఒక చిన్న విషయం అండి. మీ పేరెంట్స్ ఎవరైనా పెళ్ళి చేసుకో ఫస్ట్, తర్వాత చదువుకుందులే అంటే మాత్రం డెఫినెట్గా వాళ్ళ మాట విని పెళ్ళి మాత్రం చేసుకోకండి. మీకు చదువుకోవాలని ఉంటే డెఫినెట్గా మీరు ఎంతవరకు అయితే చదువుకోవాలనుకుంటున్నారో అంతవరకు చదువుకోండి. ఇప్పుడు బయట పని అయిపోయింది కదా, ఇగో ఇంట్లో చూస్తున్నారు కదా చిందరవందరగా ఎలా ఉందో. సో మా బాబుని స్కూల్కి పంపించాలన్నమాట. సో సెవెన్ థర్టీకే ఆటో వచ్చేస్తుందన్నమాట స్కూల్కి వెళ్ళడానికి. సో తన కోసం అన్ని స్నాక్స్ బాక్స్, లంచ్ అన్నీ సిద్ధం చేసి ఉంచాను. సిక్స్ థర్టీ నుంచి సెవెన్ థర్టీ లోపు నా ఇంట్లో పని మొత్తం అయిపోవాలన్నమాట. కుకింగ్ అండ్ బ్రేక్ఫాస్ట్ రెండు కూడా అయిపోవాలి. సో ఇడ్లీ చేశాను, చట్నీ చేశాను, తోటకూర కర్రీ చేశాను లంచ్ బాక్స్కి, అండ్ రైస్ కూడా వండేశాను. అండ్ ప్యారలల్గా మా హస్బెండ్ ఏమో మా బాబుకి తినిపిస్తూ ఉంటాడు నేను ఇది చేసేటప్పుడు. తను కూడా నాకు చాలా సపోర్టివ్గా చాలా హెల్ప్గా ఉంటాడనమాట. సో ఎవరైనా సరే ఒక వైఫ్కి హస్బెండ్ హాఫ్ పార్ట్ ఎలాగో అలాగే ఇంట్లో పని కూడా వాళ్ళు హెల్ప్ చేస్తూ ఉంటే చాలా బాగుంటుంది. నాకైతే చాలా బాగా హెల్ప్ చేస్తారనమాట. సో నేను తనని రెడీ చేస్తూ ఉంటే తను వెళ్ళి బాక్స్ కట్టడము, ఇల్లు చిందరవందరగా ఉంటే కొంచెం సదరడము, ఇలా చిన్న చిన్న పనులు అయితే నాకు హెల్ప్ చేస్తూ ఉంటాడు. సో ఇంట్లో ఖాళీనే కదా ఉండేది, ఆమె చేసుకుంటుందిలే అని అయితే వదిలే వదిలేయడనమాట. సో ఇంట్లో ఖాళీనేగా ఉండేది హౌస్ వైఫ్ అని మాత్రం అనుకోకండి. సో ఇప్పుడు ఈ వీడియో చూస్తే ట్వంటీ ఫోర్ అవర్స్ ఎలా గడిచిపోతుందా, కొంచెం కూడా రెస్ట్ లేకుండా అనేది మీకు అర్థమవుతుంది. సో అందుకని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. సో ఇద్దరు పిల్లలతో అండ్ అలాగే మధ్య మధ్యలో చదువుకుంటూ నా ప్రయాణం ఎలా సాగుతుంది ఒక రోజులో అనేది మీకు చూపిస్తాను. సో ఇలా మా బాబుని మొత్తం రెడీ చేసిన తర్వాత ఇంకా టైం అయిందనమాట. సో సెవెన్ థర్టీకి ఎగ్జాక్ట్గా ఆటో వచ్చేస్తుంది. సో ఇంకా వాడిని పంపించేస్తున్నాను. ఇతను వచ్చేసి ఫస్ట్ క్లాస్ చదువుతున్నాడు అనమాట. అండ్ సెకండ్ పాప వచ్చేసి సెకండ్ పాప, సో తను త్రీ ఇయర్స్ రన్నింగ్ అనమాట. సో తను ఇంకా స్కూల్కి వెళ్ళట్లేదు. ఇంకా తను వెళ్ళిన తర్వాత ఇంకా అందరూ చేసేది అనమాట. సో ఇళ్ళ ఇల్లంతా చక్క పెట్టుకోవడం. సో బెడ్షీట్స్ అన్నీ ఇలా ఫోల్డ్ చేసేసి నీట్గా ఉంచుకుంటున్నాను. నాకు కూడా కొంచెం ఓసిడి ఉందన్నమాట. సో నా నేను ఎక్కువగా ఎక్కువగా క్లీన్గా ఉండాలని చూస్తానన్నమాట. ఎక్కడ ఎక్కడ నీట్గా ఆర్గనైజ్గా చేయాలన్నంత ప్రయత్నం అయితే నేను చేస్తూ ఉంటాను. సో ఇది మాత్రం ఎక్కువగా ఉండద్దండి. అలా ఉంటే సో ఈ పిల్లలు ఉన్నప్పుడు వాళ్ళు తరచూ ఏదో ఒకటి తీస్తూ ఉంటారు, పెట్టిన దగ్గర ఉండవన్నమాట వస్తువులు. సో అలాంటప్పుడు మనకి కొంచెం నీట్గా ఉండాలనే హ్యాబిట్ ఉంటే మాత్రం కుదరదన్నమాట, ఎందుకంటే కొంచెం ఎక్కువగా కష్టపడాల్సి ఉంటుంది. సో ఇలా అన్నీ క్లీన్ చేసేసాను అనమాట. So seven thirty to eight thirty లోపు నా పూజ అయిపోవాలి. అండ్ ఇంట్లోనేగా ఉండేది, నిమ్మలంగా చేసుకోవచ్చు అని కూర్చుంటే కుదరదన్నమాట. ఇది కూడా ఒక రొటీన్గా ఫుల్ బిజీగానే ఉంటుందన్నమాట లైఫ్ అనేది. హస్బెండ్ చేసే పని మా అతను చేస్తూనే ఉంటాడు. చూస్తున్నారు కదా, చెత్త అంతా తీసుకెళ్ళి బయట వేస్తున్నాడు. ఇంకా ఇంకా తర్వాత ఇంకా చూస్తున్నారు కదా, ఇల్లు చేస్తున్నాను. సో ఇప్పుడు ఈ ఈ వీడియో చూసుకుంటూ ఇప్పుడు తమ్లైన్ మ్యాటర్కి వచ్చేద్దాం అనమాట. మా పేరెంట్స్ అన్నారు, ఫస్ట్ పెళ్ళి చేసుకో, మంచి సంబంధం, మళ్ళీ పోతే కుద మళ్ళీ దొరకవు ఇట్లాంటివి, ఫస్ట్ మ్యారేజ్ చేసుకో తర్వాత చదువుకుందాం అని చెప్పారు. బట్ నేను ఎంతగా ఏడ్చినా కానీ వినలేదన్నమాట. సో పేరెంట్స్ ఒపీనియన్ మనం కాదని ఉండలేం కదా. సో వాళ్ళ సలహా మేరకు డిగ్రీలోనే నేను పెళ్ళి చేసుకున్నాను అనమాట. సో తర్వాత my husband support నేను నా ఎడ్యుకేషన్ అండ్ హైయర్ ఎడ్యుకేషన్ రెండు కూడా నేను పూర్తి చేశానన్నమాట. సో గ్రాడ్యుయేషన్ అలా పోస్ట్ గ్రాడ్యుయేషన్ అయితే నేను ఫినిష్ చేశాను మా హస్బెండ్ సపోర్ట్ వలన. బట్ ఇప్పుడు పిల్లల కోసం ఇంట్లోనే ఖాళీగా ఉండాల్సి వస్తుంది కదా. సో ఇంట్లో ఖాళీగానే ఉంటున్నావు కదా, ఏదైనా జాబ్ కొట్టు, గవర్నమెంట్ జాబ్ చదువు కోసం ప్రిపేర్ అవ్వు ఇలా అని మా ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. మరి ఇలాంటి సలహాలు ఇప్పుడు ఎందుకు ఇస్తున్నారో అర్థం కాదు. ఇలాంటి సలహాలు ముందే ఇవ్వాలి కదా. ఈ వీడియో చూస్తున్నారు కదా, మొత్తం క్లీన్ చేసేసాను అనమాట. సో ఎండ చూడండి ఎంత బాగా వస్తుందో, ఎర్లీ మార్నింగ్ అలా ఎండ ఇంట్లో పడితే ఎంత బాగుంటుందో కదా. ఇంకా ఇంట్లో పని అంతా అయిపోయింది. మాపింగ్ వచ్చేసి మా హస్బెండ్ చేసేసారనమాట. సో నెక్స్ట్ నేను పూజ చేసేసాను. నేను పూజ చేసిన రోజేమో అతను మాప్ చేస్తాడు, అండ్ ఆయన పూజ చేసే రోజు నేను తూడ్చేస్తానమాట ఇల్లు. అలా షేరింగ్ చేసుకుంటూ ఉంటాము. సో ఇలా మొత్తం పూజ అయిపోయిన తర్వాత ఎంత ప్రశాంతంగా ఉందో చూడండి ఇంట్లో. అదొక పాజిటివ్ వైబ్రేషన్ ఉంటుందన్నమాట. సో నీట్గా ఇల్లుని నీట్గా ఆర్గనైజ్ చేసుకొని చక్కగా ఇంట్లో దీపం పెట్టుకున్న తర్వాత ఆ ప్ర వచ్చే ప్రశాంతతే వేరు. మా హస్బెండ్ కూడా ఆఫీస్కి వెళ్ళిపోయారు. ఇంకో ఇక్కడ వీడియో చూపిస్తున్నాను కదా, మనం గడపలకి పసుపు రాసేటప్పుడు కొంచెం పసుపులో పాలైనా లేదన్నా పెరుగన్నా వేసుకుంటే పసుపు చాలా థిక్నెస్గా బాగా కనిపిస్తుంది. అలాగే వన్ వీక్ వరకు కూడా పోదనమాట. సో చాలా చక్కగా ఉంటుంది. సో అందుకని మీకు కూడా తెలుస్తుందని చెప్పేసి చిన్న క్లిప్పు పెట్టాను. సో ఇది వచ్చేసి మార్గశిర మాసం గురువారం రోజున తీసిన వ్లాగ్ అనమాట. ఈరో ఇదంతా కూడా ఒక రోజు తీసిందే. సో ఆ రోజే ఇవంతా పసుపు రాసి గడపలకి ముగ్గు వేశాను. ఇంకా అదంతా కూడా వీడియో తీయలేదు, అప్పటికే లాంగ్ లెంతీగా అయిపోతుందని చెప్పేసి. ఇంకా నైన్ థర్టీకి అనమాట. సో నైన్ థర్టీకి నా పూజ అయిపోయిందనమాట. సో తర్వాత ఇంకా బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాను నేను అండ్ పాప.
ఇంకా మా పాప తినాలంటే వన్ అవర్ పైనే పడుతుందన్నమాట. సో వన్ అవర్ బిలో అయితే అసలే పడదు. సో ఇట్లాంటి పిల్లలు ఉంచుకొని ఇంట్లో ఎలా చదువుకోవాలి, ఎలా గవర్నమెంట్ జాబ్కు ప్రిపేర్ అవ్వాలో మీరే చెప్పండి. బట్ నన్ను కూడా ఎవరు అంత ఫోర్స్గా చదువు, గవర్నమెంట్ జాబ్ కొట్టు అని ఎవరు అనట్లేదు. బట్ నాకు కూడా ఖాళీగా ఉండాలి, టైం వేస్ట్ చేయాలి అనిపించదు అనమాట. సో చూస్తున్నారు కదా, క్వార్టర్ టు టెన్ ఓ క్లాక్కి నేను టీ తాగుతున్నాను. ఎర్లీ మార్నింగ్ మేము పుదీనాతో కొంచెం హాట్ వాటర్ తాగేస్తానమాట. సో అందుకని ఇప్పటి వరకు కూడా వెయిట్ చేయగలను. ఇంకా ఈ సామాన్లు బుక్ చేసామన్నమాట. సో బయట మేము అసలు గ్రోసరీ తీసుకొని వెళ్ళము, షాప్ దగ్గర కొనుక్కోము. ఎప్పుడైనా సరే బిగ్ బాస్కెట్లో పెడతాము. సో అవి ఇంటికి వచ్చేస్తాయి. ఇంకా ఇక్కడ ఒక చిన్న క్లిప్ చూపిస్తున్నాను. మన తులసి కోటలో ఒక రాయి, సాలగ్రామ్ అనే రాయి ఒకటి ఉండాలంట, స్టోను. సో ఈ స్టోన్ నేను బుక్ చేశానన్నమాట మీషోలో. సో వచ్చింది. సో దానికి ఎందుకంటే అతను ఒక విష్ణుమూర్తి రూపంలో ఆ తులసి కోటలో పెట్టాలన్నమాట. దీనికైతే పెద్ద చరిత్రనే ఉంది, ఈ రాయిని తులసి కోటలో ఎందుకు పెట్టాలి అని. సో అది చూసిన తర్వాత నేను తీసుకొచ్చి స్టోన్ని ఒక విష్ణుమూర్తిగా భావించి తులసి కోటలో పెట్టానన్నమాట. ఇంకా ఇక చూస్తున్నారు కదా, కంటిన్యూ అనమాట. మా పాప వన్ అవర్ బిలో అయితే వన్ అవర్ లోపు ఎప్పుడు తినదు, వన్ అవర్ పైనే తింటుందన్నమాట. సో రెండు ఇడ్లీలు తినడానికి తను అంత టైం తీసుకుంటుంది. ఇంతకు ముందైతే నేనే తినిపించేదాన్ని, ఇప్పుడు తనకు అలవాటు చేస్తున్నాను. చిన్న చిన్నగా తన హ్యాండ్తో తను తినడమే, తను ఎంకరేజ్ చేసుకుంటూ తన్నే తినమని చెప్తాను. సో టెన్ థర్టీ అయిపోయిందనమాట పాప తినేసరికి. ఇంకా తర్వాత బాబువి కొన్ని క్లాత్స్ ఉంటాయి, అవి వాష్ చేసేసి పాపకి స్నానం చేపించేసాను. సో ఇలా పాపతో కొంచెంసేపు ఎంగేజ్ చేసుకుంటూ తనతో మాట్లాడుకుంటూ ఇంకా నేను కొంచెంసేపు స్పెండ్ చేస్తాను అనమాట పాపతో. సో ఈ విషయాలన్నీ మీ వీడియోలన్నీ మాకెందుకు అని చూసే వాళ్ళు ఎవరైనా అనుకోవచ్చు, కానీ హౌస్ వైఫే కదా అని సింపుల్గా తీసే వాళ్ళ కోసం అనమాట ఈ వీడియో, అంత సింపుల్ కాదు అని చెప్పి. సో ఇక్కడ వచ్చేసి వాషింగ్ మిషన్ వాషింగ్ మిషన్లో బట్టలు వాష్ అయిపోయాయి, ఇప్పుడు వచ్చేసి ఆరేసాను అనమాట. సో ఒకసారి చూడండి ఎంత డర్టీగా ఉందో వాషింగ్ మెషిన్. సో చాలా రోజులు అయింది టబ్ క్లీన్ పెట్టక. సో టబ్ క్లీన్ పెట్టేసేద్దామని చెప్పేసి సో లెమన్ పైన పేస్ట్ అనమాట, కోల్గేట్ తీసుకొని ఏదైనా ఒక పేస్ట్ తీసుకొని ఇలా పెట్టాను. తర్వాత బేకింగ్ సోడా వేసాను అనమాట. సో తర్వాత టబ్ క్లీనింగ్ పెట్టేసేయడమే సెట్టింగ్లోకి వెళ్ళి. సో తర్వాత చూడండి ఎంత నువ్వు బురుజు వస్తుందో, అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట ఇంత బాగా క్లీన్ అవుతుందని. ఎప్పుడైనా సరే నేను వాషింగ్ మిషన్ క్లీనర్స్ ఆన్లైన్లో బుక్ చేసేసి క్లీనింగ్ చేసేస్తాను.
ఆగు.
బట్ ఫస్ట్ టైం ఇలా యూస్ చేశాను, అది కూడా యూట్యూబ్లో చూసి. సో బాగా బాగా అనిపించింది అనమాట. ఎటువంటి పౌడర్ సర్ఫ్ లేకుండా కానీ బాగానే క్లీన్ అయిపోయింది Washing machine.
ఇటు అమ్మ చూడు.
So చిన్న చిన్న క్లిప్స్ అనమాట మా పాపతో ఇలా. ఇది వచ్చేసి అంగన్వాడీకి వెళ్ళామన్నమాట. సో అంగన్వాడీ కేంద్రంకి వెళ్ళేసి వచ్చేసి ఎగ్స్ తీసుకొచ్చామన్నమాట. సో గవర్నమెంట్ ఇచ్చే ప్రతి సొమ్ముని మనం ఎందుకు వద్దులే అని వేస్ట్ చేయొద్దు కదా. సో మా పాపకైతే ఎగ్స్ ఇస్తారనమాట. సో మంత్లీ సో అవి తీసుకొచ్చానమాట. సో తను నేనే చదువుతాను నేనే చదువుతాను పెడుతుంది.
సో ఇంకా అంతా అయిపోయిందనమాట.
ఇదేంటి?
సో ఎగ్జాక్ట్గా ఇప్పుడు లెవెన్ థర్టీ అయిపోయింది కదా.
ఇది ఇది యాపిల్. ఇది నువ్వేం తింటున్నావు?
సో ఈ టైంకి కొంచెంసేపు పాపతో స్పెండ్ చేయాలన్నమాట.
ఇదేంటిది?
తనకి కొంచెం ఎంతో కొంచెం టైం కేటాయించాలి, ఎందుకంటే ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరూ లేరు.
ఏంటిది? యాపిల్. Very good. తిను, యాపిల్ తిను. Very good. ఇదేంటి?
ఇప్పటికే పాప కొంచెం మాటలు డిలే అయిపోయాయి, అంటే వస్తున్నాయి కానీ అంత బాగా రావట్లేదు అనమాట.
క్యాట్. నాకు షోమి అంబ్రిల్లా. అంబ్రిల్లా చూపి నాకు. ఎక్కడ అంబ్రిల్లా ఉందా? అంబ్రిల్లా ఏది?
కొన్ని కొన్ని చెప్తుంది.
No umbrella.
సో Daily తనతో ఇలా కొంచెం సేపు అయినా స్పెండ్ చేస్తానన్నమాట.
Cat, cat ఏది?
సో అవి ఇవి చెప్పుకుంటూ తనని తనకి యాపిల్ ఫ్రూట్ తినిపిస్తున్నాను.
Very good. Fish, fish ఏది? Very good.
So daily morning one egg boil చేసి పిల్లలకైతే పెడతాము.
Grapes, grapes, grapes ఏది? చూపి grapes.
సో ఎగ్ పెట్టిన రోజు Fruit పెడతానమాట.
Very good. First apple తిను.
So eleven thirty ఆ టైంకి.
ప్యారెట్, ప్యారెట్ పాట పాడు. చిట్టి చిలకమ్మ అమ్మ కొట్టిందా తోటకెళ్ళావా పాడు. ఇట్లా open your mouth. Balloon ఏది? బెలూన్, బెలూన్ ఏది? ఏది పోయిందా బెలూన్?
సో మాట్లాడడానికి పిల్లలతో ఇంట్లో ఎవరు లేరు కదా పెద్దవాళ్ళు.
బెలూన్ లేదా? లేదా బెలూన్?
సో నేనే ఇంకా తనకి చాలా ఎంగేజ్ చేయాలన్నమాట, లేకపోతే తను డల్ అయిపోతుందని చెప్పేసి తనతో ఏదో ఒకటి అలా మాట్లాడుతూ ఉంటాను, కొంచెంసేపు టైం స్పెండ్ చేస్తాను.
ఇగో నీ బాడీ పార్ట్స్ చెప్పు. Body parts. Nose, very good. Mouth, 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 very good. Tongue, teeth, very good. ఇట్లా. And shoulders, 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 very good. Hands, very good. Fingers, very good. Stomach, very good. Legs, very good. నీకు తెలుసా నీ హెయిర్? హెయిర్ ఏది? Show your hair. వా, నీకు హెయిర్ లేదు, గుండు కదా, గుండు. హెయిర్ ఏది? వస్తుందా? కూ పాడు, కూ కూ పాడు, కూ చుక్ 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 పాడు. ఇదా జైలోఫోన్. చుక్ చుక్ పాడు. చుక్ చుక్ రైలు వస్తుంది, దూరం దూరం జరగండి, నన్ను ఎక్కండి.
చిన్నపిల్లలకి ఎడ్యుకేషన్ బుక్స్ కాకుండా ఇలా పిల్లోస్తో వస్తాయన్నమాట, క్లాత్తో.
పాడు. జోజో పాప ఏడవకు, లడ్డు మీద ఎక్కిస్తా.
సో అవైతే వాళ్ళు ఎలా పడినా ఎలా పడితే అలా చేసినా కానీ అవేం ఖరాబ్ కావు.
పాడు.
సో బుక్స్ కాకుండా ఇలా రికమెండ్ చేసుకోండి ఆ పిల్లలకి ఎప్పుడైనా ఇలా టీచ్ చేయాలనిపిస్తే.
కమ్మని పాలు తాపిస్తా, కమ్మని పాలు తాపిస్తా.
సో ఈ బుక్ చాలా రోజులైందనమాట తీసుకొని, ఇప్పటి వరకు కూడా ఏమీ కాలేదు క్లాత్ బుక్.
తిను. వెరీ గుడ్. ఇది స్నేక్ ఏది? మామా. Very good. జెండా, జెండా పాడు, పాడు. జనగణమన పాడు, పాడు. సల్యూట్ చేయి, సల్యూట్, సల్యూట్, సల్యూట్ చేయి, సల్యూట్, సల్యూట్. ఇట్లా ఒక హ్యాండ్. జనగణమన అధినాయక జయ హే పాడు. భాగ్య విధాత పాడు. మంచి కూర్చో, స్ట్రైట్. Very good. తిన్నావా? ఆపిల్ అయిపోయిందా? షో ఆపిల్ ఏది? ఫినిష్ అయిపోయిందా? అమ్మ చెప్పు. అమ్మ. పోయి హ్యాండ్స్ ఇట్లా ఇది చూడు. అమ్మ. ఆవు, ఆవు చెప్పు. ఇదొద్దు, ఇదొద్దు, ఇదొద్దు. No, no, no. Fold your hands అని ఇట్లా ఎక్కు. ఫోల్డ్ your hands చెప్పు. అమ్మ ఇట్లా కూర్చో. ఆవు, ఇల్లు, ఈగ, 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 ఉడత, ఉయ్యల, ఋషి, తూగ, ఎలుక, ఎలుక, ఏనుగు, ఐదు, ఒంటె, ఒంటె, ఓడ, ఔషధం. బుక్ బాగుంది కదా బుక్.
బాగుంది. నెక్స్ట్ వన్ టూ చెప్పు, వన్ టూ త్రీ చెప్పు. వన్ ఎక్కడ? వన్ టూ త్రీ ఇంకో ఇంకో వన్ టూ టూ పెట్టు. టూ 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 ఎట్లా పెట్టాలి? ఫింగర్స్ పెట్టు. టూ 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 ఫింగర్స్ పెట్టు. అన్న చదువుకుంటుండా రోజు. టూ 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 ఇట్లా. Two three four five six seven seven eight nine ten.
ఇప్పుడైతే మా పాపకి టూ ఇయర్స్ టెన్ months ఉందండి. సో పర్లేదు, మరీ రావట్లేదని కాదు, అలాగని స్పీడ్గా మాటలు వచ్చేస్తున్నాయని కాదు, పర్లేదన్నమాట.
Very good. Claps claps claps. Okay, you want to sleep now?
But ఇంకా పెద్దవాళ్ళు ఇంట్లో ఉండుంటే ఇంకా చాలా తొందరగా తనకు మాటలు వచ్చాయేమో అని అనిపిస్తుంది.
పడుకుంది Elephant, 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 cat. Very good. చెప్పు, క్యాట్ ఏది? క్యాట్ ఏది? వెరీ గుడ్. ఇది వెరీ గుడ్. ఇది లయన్. ఇది ఎలి ఎలిఫెంట్. ఎలిఫెంట్ అనాలి. ఏనుగు, ఏనుగు. ఏ ఏ ను గు, ఏనుగు. Tiger. This is tiger. Tiger ఎట్లా అరుస్తుంది? క్యాట్, క్యాట్ ఎట్లా అరుస్తుంది? క్యాట్ ఎట్లా అరుస్తుంది చెప్పు. నో, తప్పు. మ్యావ్ ఉంటుంది. మ్యావ్ అను. ఇది camel. This is dog. Camel. Cow, cow ఏది? ఆవు. కౌ ఏది? కౌ, కౌ, కౌ ఏది? ఇది కౌ, ఆవు. ఎట్లా అరుస్తుంది ఆవు? ఆవు ఎట్లా అరుస్తుంది చెప్పు. అంటుంది, అమ్మా అంటుంది కదా. This is deer. Very good. అన్నీ చెప్తున్నా. Very good.
తనతో కొంచెం టైం స్పెండ్ చేసిన తర్వాత తనని కొద్దిసేపు పడుకోబెట్టాలన్నమాట. లేదంటే ఆఫ్టర్నూన్ లంచ్ టైంకి అన్నం తినేటప్పుడు నిద్రపోతుంది. సో అందుకని తనని కొద్దిసేపు పడుకోబెట్టాను. ఒక టూ అవర్స్ తను లేవకుండా పడుకుంటుంది. సో టైం అయితే ఇప్పుడు ట్వెల్వ్ వచ్చేసింది. సో ఇప్పుడు తన పడుకున్న టైం అనమాట, నేను చదువుకునే టైము. సో ఇలా నా లైఫ్ కొంచెం కూడా గ్యాప్ లేకుండా ఒక పని తర్వాత ఒక పని, ఒక పని తర్వాత ఒక పని ఇలాగే ఉంటుంది. నాకనే కాదు, ఇంట్లో ఉండే ప్రతి వైఫ్కి కూడా ఖచ్చితంగానే ఉంటుంది. సో ఇలా కష్టపడే వైఫ్స్ అందరికీ కూడా ఈ వీడియో డెడికేషన్ చేస్తున్నాను. సో ఇది వచ్చేసి నేను ప్రజెంట్ ఆర్ఆర్బి ఎగ్జామ్స్ పడ్డాయి కదా, సో దానికోసమని ప్రిపేర్ అవుతున్నాను. దానికోసమని బుక్స్ కూడా తెప్పించుకున్నాను. బట్ నా ఇలా టూ అవర్స్ పాప పడుకున్నప్పుడు చదువుకోవడము, మనకున్న కొంచెం సే టైంలోనే చదువుకోవాలంటే, చదువుకొని జాబ్ కొట్టాలంటే చాలా కష్టము, చాలా కష్టం కూడా. అసలు ఇలా చదువుకొని ఎలా నువ్వు జాబ్ కొడతావమ్మా అని కూడా అనుకోవచ్చు కొంతమంది. Really it's a tough, but we have to try కదా. సో నేను ట్రై చేస్తున్నాను, నా ప్రయత్నం నేను చేస్తాను. సో తర్వాత ఫలితం అనేది తర్వాత చూద్దాం. ప్రజెంట్ అయితే పాప పడుకున్నప్పుడు ఖాళీగా ఎట్లాగో వేస్ట్ చేయాలి. సో ఆ వేస్ట్ చేసే టైం మీద కొంచెం చదువుకుందామని చెప్పేసి ఇలా చదువుకుంటాను. అండ్ అలాగే యూట్యూబ్లో కూడా నాకు దొరికిన టైంలో ఎప్పుడైనా మా పిల్లల్ని హస్బెండ్ ఆడేస్తుంటే నేను ఆ టైంలో యూట్యూబ్లో షా అప్లోడ్ చేసుకోవడం, ఎడిటింగ్ చేసుకోవడం ఇలాంటివన్నీ చేస్తూ ఉంటాను. అండ్ నా పోస్ట్ గ్రాడ్యుయేషన్ కూడా నేను పెళ్ళైన మా ఫస్ట్ బాబు అయిన తర్వాతే చదివి క్వాలిఫై అయ్యాను అనమాట. సో పాస్ అయ్యాను. సో అది ఒక ఇన్స్పిరేషన్గా తీసుకొని నేను ఇప్పుడు గవర్నమెంట్ జాబ్కి ప్రిపేర్ అవుతున్నాను. డెఫినెట్గా ఎవరైనా గట్టిగా అనుకుంటే ఏదైనా సాధించగలరు అని. బట్ నేను సాధిస్తానో లేదో అని నాకైతే తెలియదు. బట్ నా ప్రయత్నం, నాకున్న కొంచెం టైం నేను చదువుకుంటున్నాను. బట్ ఇలా ఉన్న టూ అవర్స్ చదివితే మాత్రం డెఫినెట్గా అయితే కొట్టలేరు. సో టూ అవర్స్ అయితే ఫినిష్ అయిపోయింది పాప పడుకున్న టైం. సో ఆ టైంలో ఎంతో కొంత కొంచెం చదువుకున్నాను. తర్వాత ఇంకా తనకి తినిపించాలి కదా, సో లేపానమాట. సో మళ్ళీ తన్ని అదో ఇదో ఎంగేజ్ చేసుకుంటూ తన్నికి మళ్ళీ నాకు ఇది పెద్ద టాస్క్ అనమాట. సో మా పాప కొంచెం ఫాస్ట్గా తింటే నాకు ఎక్కువగా టైం మిగిలేది.
ఉయ్యాల వారి విందు.
బట్ మా పాపకి తినిపించడానికి నాకు డే అంతా అయిపోతుంది అనమాట.
ముద్దు పెట్టుకుని చెప్పు, ముద్దు పెట్టుకో, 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 పెట్టుకో. ఏం కూర ఇది?
సో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఒక one and half hour, lunch one and half hour and night one and half hour అనమాట.
తోటకూర. కూర అన్నది ఇట్లా నమ్మేసేయాలి. తిను.
ఇదే నాకు ఆల్మోస్ట్ ఫైవ్ అవర్స్ చూస్తున్నారు కదా, డేలో ఇదే నాకు టైం స్పెండ్ అంతా కంప్లీట్ అయిపోతుంది అనమాట.
ఉయ్యాల వారి విందు. పాడు. ఆ పెట్టుకో, ఆ పెట్టుకో.
సో పెద్ద పిల్లలు అయి ఉంటే నాకు కొంచెం టైం మిగిలేదేమో అనిపిస్తుంది.
తినేసాను. తింటే తింటే
అందుకే మా హస్బెండ్ ఏం చెప్తారంటే, నువ్వు ఇప్పుడు ఏమీ ప్రిపేర్ అవ్వకు, ఏమీ చదవకు, కొంచెం పిల్లలతోనే టైం స్పెండ్ చెయ్యి, ఇప్పుడు ఇదంతా అవసరం లేదు నీకు అని చెప్తారు.
తిను తిను. ముద్దు పెట్టుకోవాలి. అమ్మ కమ్మ ఉందా? కమ్మ పెద్దనా? ఏడి
వాళ్ళు కొంచెం పెద్దగా అనివ్వు అని చెప్తారు.
పోయిందా?
బట్ నాకైతే అస్సలు ఖాళీగా కూర్చోవాలనిపించదు, ఏదో ఒకటి చేయాలి అనిపిస్తుంది.
ఎక్కడికి? బయటకా? సరే తిను. ఆ పెట్టుకో. ఏం ఈ కూర, ఈ కూర ఎక్కడిది నీకు?
ఇంకా మా పేరెంట్స్ కూడా ఎప్పుడు ఏదో వీడియోలు పెడతావు, ఏదో చేస్తావు, ఏదో చదువుతావు, నువ్వేం సాధించావు అని అడుగుతారనమాట ముఖం మీదనే.
ఈ కూర ఎక్కడిది? ఈ కూర పేరేంటి? తోటకూర. ఏ ఎక్కడి నుంచి వస్తుంది నీకు?
ఎందుకు ఇవన్నీ, హాయిగా ఉన్న లైఫ్ని ఎంజాయ్ చేయకుండా ఎందుకు ఇట్లా చేస్తున్నావు అని అంటారనమాట.
చెట్టు ఇస్తుంది, చెట్టు. చెట్టుకి ఆకులు ఉంటాయి కదా, ఇది కూర. మంచి తినాలి మరి, బలం వస్తుంది. ఏమొస్తుంది? తింటే బలం బలం బలం.
బట్ నాకైతే నాకు అసలు ఉట్టిగా అస్సలు ఖాళీగా వేస్ట్ చేయాలి టైం అని అనిపించదు అనమాట.
ఏది నీ బలం? దొరుకుతుంది బలం. బలం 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 వస్తుందా?
సో ఇదే నాకు ఇది ఇలాంటి బుద్ధి నాకు ఇది పాజిటివ్ అవుతుందో నాకు నెగిటివ్ అవుతుందో అర్థమైతే కాదు.
మరి తిను తిను, ఫస్ట్ తిను. నీకు ఇంకో చాక్లెట్ కావాలా? మరి తినట్లేదు కదా మరి. తిను.
బట్ నాలెడ్జ్ is powerful అండి. మనం మనం చదువుకున్న చదువు ఎప్పటికీ వృధా కాదు, అది ఎప్పుడైనా లైఫ్లో పనికొస్తుందనే కాన్సెప్ట్తో నేను ఇలా చదువుకుంటూ ఉన్నానన్నమాట.
అనవసరంగా పక్కింటోళ్ళతో ఎదురింటోళ్ళతో వాళ్ళిట్లా వీళ్ళట్లా అనుకుంటూ అనవసరమైన సోది పెట్టే బదులు ఇదైతే కొంచెం యూస్ఫుల్ కదా.
సో ఇంతకుముందు కూడా కొన్ని రెండు మూడు ఎగ్జామ్స్ అటెంప్ట్ చేశాను, క్వాలిఫై అవ్వలేదు. అండ్ ఒకసారి పోలీస్ కానిస్టేబుల్ కూడా అప్లై చేశాను. సో అది ప్రిలిమ్స్లో అయితే వచ్చిందనమాట, బట్ రన్నింగ్లో పోయింది. సో రన్నింగ్లో పోయిందంటే నేను అప్పుడు డెలివరీ అయ్యి సెకండ్ పాప సిక్స్ మంత్స్ అనమాట. సో నేను ఇంకా వెయిట్ కూడా తగ్గలేదు అప్పుడు. సో నేను రన్నింగ్ చేయలేకపోయాను. సో అలా నేను కొన్ని మిస్ అయ్యాను. ఫైనల్గా వన్ అండ్ హాఫ్ అవర్ అయిపోయింది టైం, చూసారు కదా త్రీ థర్టీ అయింది. అయినా కానీ మా పాప తినడం మాత్రం అయిపోలేదు. ఎంత ఎంగేజ్ చేసినా కానీ తను అలాగే స్లోగా తింటుందన్నమాట. సో లాస్ట్కి ఇంకా త్రీ ఫోర్ ముద్దలు ఉన్నాయి, నాకు అస్సలు వదిలేయాలనిపించదు, కంప్లీట్గా తినాలని చెప్పేసి నేను నువ్వు ఇక్కడే నిల్చో అని చెప్పి గ్యాస్ దగ్గర నేను పక్కన అంట్లు తోముకుంటూ తనని పక్కన నిల్చోపెట్టి నువ్వు తినేసే నేను తోముకుంటా అని చెప్పాను అనమాట. సో మనం వాళ్ళకి ఊకే తినిపించడమే కాకుండా వాళ్ళ హ్యాండ్తో వాళ్ళు తినేలా మనం ప్రయత్నం చేయాలి. అప్పుడైతేనే నెక్స్ట్ స్కూల్కి వెళ్ళినప్పుడు వాళ్ళకి ఈజీ అవుతుంది, అలాగే ప్యారలల్గా మనకి కూడా ఈజీ అవుతుంది అనమాట. అయ్యో పిల్లలు తినలేదని బాధ ఉండదు.
తిన్నావా? అయిపోయిందా?
ఫినిష్.
సో ఇంకా ఫైనల్గా తను తిని అంట్లన్నీ వాష్ చేసేసరికల్లా టైం వచ్చేసి త్రీ థర్టీ అయిపోయిందండి. సో చూస్తున్నారు కదా, ఇంకొక హాఫ్ అన్ అవర్ అయితే మా బాబు వచ్చేస్తాడు. సో ఇంకా తన కోసమని ఈవినింగ్ స్నాక్స్ కోసమని కార్న్స్ బాయిల్ చేసేసాను. సో ఈ పని మీద పడి నేను బాత్రూమ్ క్లీన్ చేయలేదు. సో చూస్తున్నారు కదా, సో వాషింగ్ మిషన్ అయిపోయిన తర్వాత ఎంత డస్ట్ ఉందో వచ్చేసిందో చూసారు కదా. సో చాలా రోజులైంది, చాలా బాగా క్లీన్ అయింది వాషింగ్ మిషన్. సో తర్వాత అండ్ ఈ బాత్రూమ్ వీడియో కూడా చూపించాలని అనుకోవచ్చు. మనం ఇల్లు నీట్గా ఎలా అయితే ఉంచుకుంటున్నామో అలాగే బాత్రూమ్ కూడా ఎంతో హైజీన్గా ఉంచుకోవాలండి. అప్పుడే మనం ఇన్ఫెక్షన్స్ బారిన పడకుండా ఉంటాము. సో మనం ఇలా బాత్రూమ్ని యూజ్ చేసిన తర్వాత ఒక్కసారి వైపర్ తీసేసుకొని నీళ్ళన్నీ మంచిగా వెళ్ళిపోయేలా చేసామనుకో, సో క్విక్గా బాత్రూమ్ అనేది డ్రై అవుతుంది. సో డ్రై అయిపోతే అప్పుడు స్మెల్ రావడము ఇలాంటివి ఏమీ ఉండవన్నమాట. సో ఇదైతే the best tip అనమాట. మనం ఎప్పుడైనా సరే వాష్రూమ్ వెళ్ళంగానే వెంబటే వైపర్ తీసుకొని వాటర్ని వైప్ చేసేసేయాలి. సో నెక్స్ట్ ఇంకా గబగబా బా బాబు వచ్చేసే టైం అవుతుందని చెప్పేసి పైనుంచి క్లాత్స్ తీసుకొచ్చేసాను. ఆల్రెడీ ఆరిపోయాయి కదా, సో తీసుకొచ్చేసి ఇక అవి ఫోల్డ్ చేస్తున్నాను. మళ్ళీ ఇక్కడ కూడా పాపతో ఏదో ఒకటి చెప్పుకుంటూ అదో ఏదో మాట్లాడుకుంటూ పని చేయాలన్నమాట. సో నా పని నేనే చేసుకుంటానంటే కుదరదు, ఎందుకంటే పెద్దవాళ్ళు లేరు కదా ఇంట్లో, తనని అంతా వదిలేసినట్టుగానే ఉందన్నమాట. సో నెక్స్ట్ లేదు పిల్లల్ని పక్కన ఎవరికైనా ఇచ్చేద్దామా అని అంటే ఇప్పుడు అప్పటి రోజులు కాదండి. సో అప్పట్లో అయితే పక్కింటి వాళ్ళు వాళ్ళు వీళ్ళు పిల్లల్ని ఎత్తుకోవడము ఇలా సరదాగా ఉండేది. కానీ ఇప్పుడు అలాంటి రోజులు కావు. ప్రతి ఒక్కళ్ళు వర్కింగే. సో ఎవరు ఇంట్లో ఖాళీగా ఉండరు. ఒకవేళ కొంచెంసేపు పట్టుకోండి అని ఇచ్చినా కానీ వాళ్ళు ఒక ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ వరకే చూసుకోగలరు, కానీ ఒక half an hour one hour కూడా ఎవరు చూసుకోలేరు అనమాట ఈ రోజుల్లో. అప్పటిలాంటి మంచి మనసులు ఇప్పట్లో లేవు. సో నేను కూడా నా కోసం నా పిల్లని వేరే వాళ్ళ ఇంటికి పంపించి వాళ్ళని ఇబ్బంది పెట్టడం ఎందుకని చెప్పేసి నేను కూడా ఎవరింటికి కూడా పంపించను. ఇలా బట్టలు మడత పెట్టేలోపు మా పాప పాటి చెప్పేసింది అనమాట, అంటే వాష్రూమ్ వస్తుంది అని చెప్పేసింది అనమాట. సో మనం పిల్లలకి అది కూడా ట్రైనింగ్ ఇవ్వాలండి. వాళ్ళు మనకి పూర్తిగా చెప్పరు వాష్రూమ్ వస్తుందని, జస్ట్ హింట్ ఇస్తారనమాట. టూ అనో లేదో ఇంకేదో అనో మనం చెప్పిన సిమ్టమ్స్ మనం ఏదైతే వాళ్ళకి ఎలా చెప్పాలనైతే ట్రైనింగ్ ఇస్తామో అది చెప్తారు వాళ్ళు. అప్పుడు మనం వెమ్మటే క్యాచ్ చేయాలి. క్యాచ్ చేయకపోతే వాళ్ళు వాష్రూమ్ అందులోనే చేసేస్తారు. సో మనం పాటీ ట్రైనింగ్ కూడా పిల్లలకి కంపల్సరీ ఇవ్వాలి, ఎందుకంటే స్కూల్కి వెళ్ళినప్పుడు ఇబ్బంది ఉండదు. సో ఈ వీడియో ఎవరైనా మదర్స్ చూస్తున్నట్లయితే ఈ వీడియో యూజ్ఫుల్ అవుతుందని ఈ చిన్న క్లిప్ కూడా మీకు చెప్తున్నాను.
సో ఇప్పుడు ఇంట్లో పని అంతా అయిపోయేసరికల్లా ఫోర్ అయింది. చూస్తున్నారు కదా, ఒక్క నిమిషం కూడా గ్యాప్ లేకుండా ఒక పని తర్వాత ఒకటి ఎలా నా డే అంతా అయిపోతుందో. ఒకవేళ నేను ఎగ్జామ్ ప్రిపేర్ అవ్వద్దు అని పక్కన పెట్టేసి ఉంటే నాకు ఆ పాప పడుకున్న టూ అవర్స్ నాకు కొంచెం రెస్ట్ ఉండేదేమో. బట్ నేను అది కూడా వేస్ట్ చేయదలుచుకోలేదు. ఇంకా మా బాబు వచ్చేసాడనమాట, ఫోర్ అయింది కదా. సో ఇంకా తను వచ్చేసాడు. మళ్ళీ తనకి స్నాక్స్ తినిపించేసి కొంచెంసేపు పిల్లల్ని బయట ఆడిపియాలన్నమాట. సో మా పిల్లలకి బయట ఆడిపిస్తే అది వేరు, వాళ్ళకి కొంచెం బయట వెదర్ మెచ్యూరిటీ అనేది తెలియాలి. ఎప్పుడు ఇంట్లోనే ఉంచొద్దు. ఇలాంటి విషయంలో కూడా మన పేరెంట్స్ చాలా కేర్ తీసుకోవాలి. సో అప్పట్లో అంటే ఉమ్మడి కుటుంబాలు ఉండే, నలుగురు ఉండేవాళ్ళు, అదో ఇదో మాట్లాడేవాళ్ళు, ఆడుకోవడానికి కూడా పిల్లలు ఉండేవాళ్ళు. కానీ ఇప్పుడు అలా కాదనమాట. మనం వాళ్ళకి ప్లే టైంకి కూడా కంపల్సరీగా కొంచెం టైం తీసుకొని వాళ్ళని ఆడిపించాలి. ఇంకా బాబు వచ్చిన తర్వాత లంచ్ తిన్నావా అవి ఇవి అందరూ చేసే పనులే అనమాట. సో నేను కూడా చేశాను. ఆడదే కదా, అలసుగా చూసుకు చూస్తారనమాట చాలామంది. సో ఒక్క ఆడది లేకపోతే ఇన్ని పనులు ఒక మగవాడు ఎలా చేయగలడండి? సో ఇలా పిల్లలతో కొద్దిసేపు ఎంగేజ్ చేసిన తర్వాత వాడికి స్నాక్స్ పెట్టేశాను. అండ్ డైలీ కంపల్సరీ వాడు స్కూల్ నుంచి రాగానే డ్రై ఫ్రూట్స్ లేదా ఫ్రూట్స్ లేదా ఏదో ఒకటైతే కంపల్సరీ పిల్లలకి ఇస్తానన్నమాట. ఇన్ కేస్ వాడు ఒకవేళ లంచ్ బాక్స్ తినకుండా రిటర్న్ తీసుకొస్తే మళ్ళీ వాడికి తినిపించడం, ఇలా ఏదో ఒక పని అయితే ఉంటుంది స్కూల్ నుంచి రాగానే. ఇంకా ఇంకా కొంచెం పని బిజీ అయిపోతుంది అనమాట. సో ఇంకా వాళ్ళు తిని నేను కూడా కొంచెం తిన్న తర్వాత ఇంకా బయటికి వెళ్ళి ఇంకా ఇప్పుడు మా మీటింగ్స్ అనమాట. సో బయట అందరూ పిల్లలు పిల్లల్ని తీసుకొని మదర్స్ వస్తారు. సో ఇంకా మదర్స్ మదర్స్ మాట్లాడుకుంటే పిల్లలు పిల్లలందరూ కూడా ఇలా కొంచెంసేపు ఆడుకుంటారనమాట. So at least half an hour నుంచి వన్ అవర్ ఈ ఈ టైంలో పిల్లలకి డైలీ ప్లే టైం అనమాట. So five thirty to six లేదంటే ఫైవ్ టు సిక్స్ అనమాట. సో ఇలా వాళ్ళకి ప్లే టైం ఇస్తాము. సో కొద్దిసేపు ఆడుకున్న తర్వాత మాకు కూడా మైండ్ ఫ్రెష్ అవుతుంది అనమాట బయటకు వెళ్ళేసి వస్తే. సో బయటకు వెళ్ళి కొంచెంసేపు స్పెండ్ చేసిన తర్వాత బయట గాలి పీల్చిన తర్వాత ఇంకా లోపలికి వచ్చేసి మళ్ళీ రొటీన్ అనమాట. సో మా బాబు ఫస్ట్ క్లాస్ కదా, తను హోంవర్క్స్ తను రాసుకుంటాడు, నేను కోసేపు బుక్ పట్టుకుంటాను. ఇంకా మా పాప తన అంతటా తను ఆడుకుంటూ ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు ఫస్ట్ క్లాస్కి తన అంతటా తనే వదిలేసి నువ్వే చదువుకో అంటే కుదరదన్నమాట. మదర్ అన్న ఫాదర్ అన్న కంపల్సరీ వాళ్ళతో కూర్చోవాలి, లేదంటే ట్యూషన్ కన్నా పంపించాలి. ఇంకా నేనైతే ట్యూషన్కి పంపను, నేనే చూసుకుంటాను వాడిని కూడా. ఎందుకంటే నలుగురిలో టీచర్ ఒక్కటే చెప్పేది వేరు, మదర్ ప్రత్యేకంగా కేర్ తీసుకొని చెప్పేది వేరే ఉంటుంది కదా. సో నేను వాడికి డైలీ కంపల్సరీ ఒక వన్ అవర్ టైం స్పెండ్ చేస్తాను వాడి చదువు కోసం.
ఎందుకంటే వాళ్ళకి ఇంకా రీడింగ్ రాదు, ఏమీ రాదనమాట. సో వాళ్ళకి ఏదైనా డౌట్ వచ్చినా మనం చెప్పాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా క్వశ్చన్ అండ్ ఆన్సర్ రీడ్ చేస్తున్నప్పుడు వాళ్ళకి ఇంకా రీడ్ చేసే అంత నాలెడ్జ్ రాదు కదా. సో వాళ్ళు ట్రై చేస్తారు. అప్పుడు మనం వాళ్ళకి చెప్పాలన్నమాట, ఇలా చదువు, ఇలా చదువు, ఇలా ప్రొనౌన్సియేషన్ చేయి అని చెప్తే అప్పుడు వాళ్ళు కొంచెం తొందరగా స్పీడ్గా పికప్ అవుతారు.
ఓకే, ఇప్పుడు చెప్తాను. దేన్ని అడుగుతాను చెప్పు. Two table, four you hands, two table,
so అందుకని మనం కూడా కంపల్సరీగా తను homeworks అయిపోయిన వరకు ఒక mother కూర్చోవాల్సిందే.
Two one the two, two two the four, two three the six, two two four the eight, two five the ten, two six the twelve, two seven the fourteen, two eight the sixteen, two nine the eighteen, two ten the twenty.
ఈ రోజుల్లో అయితే కంపల్సరీగా పేరెంట్స్ కూడా
two table, three table,
Three one the three, three two the six, three three the nine, three four the twelve, three five the fifteen, three six the eighteen, three seven the twenty one, three eight the twenty six, three ten the thirty.
పిల్లల ఎడ్యుకేషన్లో కొంత భాగం అన్నమాట. లేదంటే చాలా కష్టం అయిపోతుంది. సో పెద్ద పిల్లలైతే ఏం కాదు, ఆబ్వియస్గా వాళ్ళంతట
three nine జా
Three seven, three
వాళ్ళే
three nine,
nine the twenty seven.
చదువుకుంటారు.
four table.
But ఈ చిన్న పిల్లలు కదా, వాళ్ళకి ఇంకా reading కూడా తెలియదు.
One one the four, four, four one the four, four two the eight,
Slow slow.
అలాంటప్పుడు వాళ్ళకి ఏం
four one the four, four two the twelve, four three,
Four two జా
homeworks పెట్టారన్నది కూడా వాళ్ళకి ఇంకా తెలీదు.
four two the eight, four three the twelve, four four the six, four four the sixteen, four five the twenty, four,
so అప్పుడు మనమే కూర్చొని వాళ్ళకి చెప్పాల్సి ఉంటుంది.
four seven, four six జా, four six జా twenty four.
four seven the twenty, four six the forty eight, four six the forty eight, four six the twenty four, four five the twenty, four five the twenty, four six the twenty four, four seven the twenty eight, four nine the thirty seven, four nine the twenty seven, four nine the thirty,
స్లోగా చెప్పాను, అందుకే హడావిడి చేయకు. Four eight four nine జా thirty two, four nine జా thirty six, four eight thirty two చెప్పలేదా? Four eight జా thirty two, four eight జా
thirty six, four eight the thirty two, four nine the forty, thirty six, four ten the forty, five one the five, five one the five, five two the six, five two the five two the sixteen, five three the
four nine జా five table. చెప్పు కొంచెం మంచిగా పెద్దగా.
ఇలా రోజు
twenty one, five four the
Five table,
ఒక టేబుల్ చొప్పున నేర్చుకున్నాడు అనమాట.
five one the five, five two the five four,
so కానీ
five two జా
five two the five two the twelve,
తనకి ఏదైనా చెప్తే కొంచెం స్పీడ్గానే
five two జా ten,
five two the ten, five three the fifteen, five four the twenty, five five the twenty five, five five six the thirty, five five the
నేర్చేసుకుంటాడు. So ఇలా టేబుల్స్ ఒక one వీక్లో తను tables seven tables నేర్చుకున్నాడు.
five seven five seven జా
nine కూడా వచ్చు, కానీ ఇంకో
five seven the five seven the twenty eight,
thirty five,
కొంచెం ఒకసారి practice చేపియాలన్నమాట.
five five nine the thirty
five seven జా
ఇంకా ఇంకా టూ డేస్లో అవి కూడా వచ్చేస్తాయి.
five, five seven the thirty nine,
ఫైవ్ జా ఫైవ్ సెవెన్ జా
అదే మన డెడికేషన్ తీసుకోకుండా, మనం చెప్పకుండా, మనము మన పని మనం
five seven the
నేను చెప్పింది వినట్టు అసలు.
చేసుకుంటూ మన వర్క్ ఏదో మనం
ఫైవ్ సెవెన్ జా
five seven the
అనుకుంటూ ఉంటే పిల్లలకి
థర్టీ ఫైవ్,
five
కొంచెం ఇంట్రెస్ట్ పెట్టారు ఎడ్యుకేషన్ మీద.
ఫైవ్ సెవెన్ జా థర్టీ ఫైవ్, గుర్తుపెట్టుకో.
five seven the thirty five, five seven the thirty five, five five six
so అందుకని చెప్పేసి మా Babu
Five eight
the
education మీద అయితే నేను
five eight
five eight the forty, five nine the forty five, fifty,
చాలా ఇంట్రెస్ట్ పెడతాను. ఇంకా మా హస్బెండ్ అయితే అంతగా తన ఎడ్యుకేషన్ మీద ఇంట్రెస్ట్ పెట్టలే,
six table
six one the six, six two the six two the twelve, six three the twenty,
కానీ ఇంకా నేనైతే compulsory వాడి ఎడ్యుకేషన్ మీద అయితే నేను daily one hour spend చేస్తాను.
six three జా తప్పు, సిక్స్ త్రీ జా సిక్స్ వన్ సిక్స్ మళ్ళీ చెప్పు.
six three the twenty, six one the six, six two the
six two జా
six two the twelve, six three the twenty, six two the eighteen, six four the twenty four, six five the six five the thirty, six six the thirty, six seven the forty two, six eight the forty seven, four
eighteen, six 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 eight జా forty forty eight.
forty eight, six eight the forty forty eight, six nine the forty seven, six nine six nine the six six nine the fifty four, six ten the sixty.
గుర్తుంచుకోవట్లే నువ్వు. Eight six nine జా six nine జా Seven table చెప్పు. Seven సెవెనా
Seven one the seven, seven two the fourteen, seven three the twenty one, seven four the twenty eight, seven five the twenty five,
కూర్చో. Seven five జా మంచి చెప్పు. Thirty five twenty five seven five జా
thirty five, seven six the forty two, seven seven the forty, forty two,
forty. ఇప్పుడు ఇందాక చెప్పిన చూడకుండా. సెవెన్ సెవెన్ జా forty nine, seven seven జా
forty nine, seven seven the forty nine, seven ten the twenty.
Seven చూడకుండా నేర్చుకున్నావు ఇక్కడ. సెవెన్ ఎయిట్ జా సెవెన్ ఎయిట్ జా మర్చిపోయిన అప్పుడే మర్చిపోయి. Four you hands first. Seven eight జా Fifty six.
Seven eight fifty six.
గుర్తుపెట్టుకో ఎప్పుడైనా సెవెన్ ఎయిట్ అని గుర్తుపెట్టుకో.
Seven eight fifty six. Seven eight fifty six.
Next.
Seven nine. Seven nine.
Seven nine.
ఇక ఇలా చదువుకోవడం అయిపోయిన తర్వాత ఇంకా ఆయన
Seven nine ఇప్పుడే కదా seven
Sixty sixty three.
వస్తాడనమాట. Six థర్టీకి మా హస్బెండ్ వస్తారు.
Six.
seven ten
Seven ten seventy.
ఇంకా అతను వచ్చిన తర్వాత పిల్లలు సరదా కొద్దిసేపు ఆడుకుంటారు.
seven seven ten seventy.
తర్వాత నేను కుకింగ్ చేస్తానన్నమాట.
మంచిగా చదువుకో ఒకసారి అన్ని చదువుకో.
ఇంకా కుకింగ్ చేసి నైట్ మళ్ళీ ఒక టాస్క్ అనమాట. నా జీవితంలో పెద్ద టాస్క్ ఏంటి అంటే ప్రెజెంట్ మా పాపకి ఫుడ్ తినిపించడమే అనమాట. సో అంతా బయట తిరిగి తినిపించినా అలాగే తింటుంది, ఫోన్ ఇచ్చినా అలాగే తింటుంది, టీవీ పెట్టినా అలాగే తింటుంది. ఎన్ని ప్రయత్నాలు చేసినా సో వన్ అవర్ లోపు అయితే ఎప్పుడూ తినదనమాట. వన్ అవర్ పైనే తింటుంది, అంత స్లోగా తింటుంది అనమాట. సో బట్ ఇప్పుడైతే తన హ్యాండ్తో తను తినడం అలవాటు చేసుకుంటుంది. సో ఇంకా నైట్ కూడా గిన్నెలన్నీ వాష్ చేసేసి క్లీన్ చేసి పెట్టేశాను. సో ఇదండి నా ఫుల్ డే రొటీన్ వ్లాగ్. మీకు కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి.